ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడు వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన ఆనందమాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు గడిచిన పదకొండు మాసములు మనల్నందరినీ ఆయన కృప రెక్కల నీడల సురక్షితముగా సంరక్షించి కాపాడి ఈ సంవత్సరపు చివరి మాసము అయిన డిసెంబర్ మాసములోనికి మనల్నందరినీ సజీవులనుగాను ఆరోగ్యవంతులనుగాను ప్రవేశింపజేసిన ఆయన గొప్ప ప్రేమను బట్టి ఆయనకు మనము కృతజ్ఞత స్తుతులు చెల్లింపవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభులవారు మొట్టమొదటిగా బోధించ మొదలుపెట్టినటువంటి అంశము ఏమిటంటే పరలోక రాజ్యము. అయితే ఈ పరలోక రాజ్యములో ప్రవేశించాలి అంటే పరలోక రాజ్యానికి మనము హక్కుదారులము అవ్వాలి అనంటే మనమేమి చేయాలి అని ఆలోచన చేస్తే మనము మారు మనస్సు పొంది పశ్చాత్తాపపడి పాపములను విడిచిపెట్టి యేసు క్రీస్తు నామములో మనము బాప్తిస్మము పొందినప్పుడు మనము రక్షించబడతాం. ముందు రక్షణ పొందుకోవాలి. ఆత్మ రక్షించబడితేనే, ఆత్మ రక్షణ పొందితేనే పరలోక రాజ్యములో ఒక మనుష్యుడు ప్రవేశిస్తాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. అందుకే యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాటను మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని ఆయన సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, పరలోక రాజ్యములో మనము ప్రవేశించాలి అనంటే, మనము హక్కుదారులము అవ్వాలి అంటే మొదట మనము మారు మనసు పొందాలి. మరి మారు మనసు గురించి పరిశుద్ధ గ్రంథములో అనేక మంది వ్యక్తులు మార్పు చెంది భక్తులుగా మార్చబడి పరలోక రాజ్యమునకు హక్కుదారులు అయినట్లు మనము చదవగలము. అవును ప్రియులారా, ఈ దినాన ఒక వ్యక్తిని గురించి దేవుడు ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న నీతో నాతో మాట్లాడాలి అని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభులవారు పరలోక రాజ్యమును గురించి ప్రకటిస్తూ, బోధిస్తూ, రోగులను స్వస్థపరుస్తూ, దయ్యములను వెళ్ళగొట్టుచు, అనేక వ్యాధుల నుంచి జనులకు విడుదల కలిగిస్తూ ఆ దేశమంతా సంచరిస్తూ సంచరిస్తూ ఆయన యెరికో పట్టణానికి వచ్చాడు. యెరికో పట్టణము వచ్చిన తర్వాత అక్కడ జరిగినటువంటి విషయము ఏమిటంటే, ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభులవారు ఆ యెరికో పట్టణములో బోధిస్తున్నప్పుడు బహుజన సమూహములు ఆయన చుట్టూ చేరారు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఎవరో చూడాలని ఆయన కొరకు ఆశ కలిగి వచ్చినట్లు మనము గమనించగలము. ప్రియులారా, భయంకరమైనటువంటి విస్తారమైనటువంటి జనసమూహము ఆ యెరికో పట్టణములో యేసు ప్రభు వారిని చూచుటకు వచ్చినట్లుగా మనము గమనించగలము. అయితే అదే పట్టణములో ఒక వ్యక్తి ఉంటూ ఉన్నాడు. ఆయనే జక్కయ్య. ప్రియులారా, ఈ జక్కయ్య అనే ఈయన ఆనాటి ప్రభుత్వంలో ఉద్యోగస్తుడు, ఒక ట్యాక్స్ కలెక్టర్, ఆనాటి సమాజంలో హోదా కలిగినటువంటి ధనవంతుడైనటువంటి వ్యక్తి. ప్రియులారా, ఆయన యేసు ప్రభు వారిని చూడాలని ఆశపడ్డాడు. యేసు ప్రభుల వారిని చూడాలని ఆశ కలిగిన వెంటనే యేసు ఎవరో, ఎలాంటి వాడో, ఇంతమంది జనులు ఆయనను వెంబడిస్తున్నారు అని ఆశపడుతూ ఆయనను చూడాలని ఆయన బోధిస్తున్న ప్రాంతానికి వచ్చాడు. ప్రియులారా, ఆ ప్రాంతానికి జక్కయ్య వచ్చినప్పుడు అక్కడ విస్తారమైనటువంటి జనసమూహము అక్కడ ఉండుట జక్కయ్య కనుగొన్నాడు. ఆ జనసమూహములో యేసుక్రీస్తు ప్రభు ఎవరో చూడడానికి ఆయనకు వీలు పడలేదు. ఎందుకంటే ఆయన పొట్టివాడు కాబట్టి. అంతమంది జనసమూహములో యేసయ్యను చూడటము ఆయన వల్ల కాలేదు. అయితే ఆయన మరొక ఆలోచనను చేశాడు. ఏమంటే, యేసు క్రీస్తు ప్రభులవారు ఆ తరువాత అక్కడి నుంచి ఆయన ఏ ప్రాంతానికి వెళ్ళనయ్యున్నాడో అక్కడున్న వారిని అడిగి తెలుసుకొని ఆయన ఏమి చేశాడంటే, వెంటనే పరిగెత్తుకుంటూ ఏ మార్గము గుండా అయితే యేసు క్రీస్తు ప్రభుల వారు వెళ్ళనయ్యున్నారో ఆయన కంటే ముందుగా వెళ్ళి ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అవును ప్రియులారా, ఆయన రోడ్డు ప్రక్కనే ఉన్నటువంటి ఒక మేడు చెట్టును ఎక్కి కూర్చున్నాడు. ప్రియులారా, ఆ మేడు చెట్టు మీద ఆయన ఎన్ని గంటలు యేసు క్రీస్తు ప్రభు కొరకు వేచి ఉన్నాడో మనకు తెలియదు. కానీ యేసు క్రీస్తు ప్రభుల వారిని చూడాలనే ఆశ ఆయన మనసులో బలముగా ఉన్నది గనక నిరుత్సాహపడక జన సమూహములో ఇంతమంది ఉన్నారులే, నేను చూడలేనని అనుకొని ఆయన తిరిగి వెనక్కి వెళ్ళక ఆయనను చూడాలనే కోరిక బలముగా ఆశ కలిగి ఉన్నాడు కాబట్టి ఆ మేడి చెట్టెక్కి కూర్చున్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో ఏమని వ్రాయబడి ఉన్నదంటే, ఏలయనగా ఆశపడు ప్రాణమును తృప్తిపరిచి ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఆశపడేటటువంటి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఈ జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుల వారి రాకడ కొరకు ఆ దారినే ఆయన వస్తాడు, నేను ఆయన్ని చూడాలని ఆశతో ఆ మేడి చెట్టు ఎక్కి కూర్చున్నట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఆ మార్గం గుండా వెళ్తున్న సమయంలో కరెక్ట్గా జక్కయ్య ఎక్కి కూర్చున్నటువంటి చెట్టు క్రిందికి వచ్చి కన్నులెత్తి చెట్టుపైకి చూసి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట్లో ఉండవలసి ఉన్నది, త్వరగా దిగు అని యేసు క్రీస్తు ప్రభువారు జక్కయ్యతో చెప్పినప్పుడు వెంటనే జక్కయ్య ఆశ్చర్యము, ఆనందము, సంతోషము, ఉత్సాహముతో, రెట్టింపు ఆనందముతో ఆయన ఆ చెట్టు మీద నుంచి త్వరగా దిగి యేసుక్రీస్తు ప్రభుల వారి పాదాల మీద పడి ఆయనను హత్తుకొని, అయ్యా నా ఇంటికి రా ఆయన ఆయనను తీసుకొని వెళ్ళినట్లుగా మనము గమనించగలము. ప్రిలారా, నీవు నా ఇంట వచ్చుటకు నేను అర్హుడిని కాదేమో అని మనసులో భయము సందేహముగానే ఉంది. కానీ యేసు క్రీస్తు ప్రభుల వారే తనంతట తానుగా ఆయన చెప్పినటువంటి మాట, జక్కయ్య నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని. అవును, ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఈరోజు మీ ఇంటిలోనికి రావాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు హృదయం అనేటటువంటి మీ ఇంట్లో ఆయన నివాసము చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు ఆయన మీ హృదయము బయట నుండి తలుపు తట్టుతూ ఉన్నాడు. ఎవరైతే ఆయన స్వరమును విని తలుపు తీస్తారో ఆయన వచ్చి వారితో నివాసము చేస్తాడు. ఆయన వారితో భోజనము చేస్తాడు. ఆయన కృపను వారికి చూపిస్తాడు. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు రావటానికి నీకు యోగ్యత లేకపోయినప్పటికీ, అర్హత లేకపోయినప్పటికీ ఆయన నీ హృదయంలోనికి రావడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి, ఆయన దయగలవాడు. ఏ మనుష్యుడు నశించిపోవటము ఆయనకిష్టం లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మన ఇంటిలోనికి వచ్చుటకు ఈరోజు సిద్ధముగా ఉన్నాడు. అయితే మనము చేయాల్సింది ఏమిటంటే ఆశపడాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఆయన్ను చేర్చుకుంటాను, యేసు ప్రభు వారిని నా హృదయంలోనికి చేర్చుకుంటాను, యేసు ప్రభు వారిని నేను కలిగి జీవిస్తాను అని ఒక తీర్మానముతో కూడిన నిర్ణయము మనము తీసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు జక్కయ్య యేసు ప్రభు వారిని చూడాలని ఆశపడ్డాడు. అంతే, ఆయన ఎవరో ఆయనను చూడాలని ఆశ కలిగి, ఎలాంటి ఆశ అనంటే ప్రియులారా, ఒక గట్టి స్థిరమైనటువంటి ఆశను ఆనాడు జక్కయ్య కలిగి ఉన్నట్లుగా మనము గమనించగలము. కాబట్టి తన హృదయంలో ఉన్నటువంటి కోరికను ఎరిగినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు ఆనాడు, జక్కయ్య, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని ఆయనతో చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, జక్కయ్యతో పాటు ఆయన ఇంటికి వెళ్ళాడు. ఆయన ఇంటికి వెళుతున్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి జనసమూహము ఆయన గురించి సనుగుకొన్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమని సనుగుకొన్నారంటే, ఏంటి పాపి అయిన మనుష్యుని ఇంటికి వెళుతున్నాడు, ఏంటి పాపి దగ్గరికి వెళ్తున్నాడు, ఏంటి పాపులతో సాంగత్యము చేస్తాడా, యేసు ప్రభువారు పాపులతో కలిసి కూర్చుంటాడా, పాపులతో కలిసి భోజనము చేస్తాడా, ఏంటి ఈయన అసలు ఇలా చేస్తున్నాడు, అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తున్నటువంటి దేవుని కుమారుడు అంటున్నాడు, పరలోక రాజ్యాన్ని గురించి ప్రకటిస్తున్నాడు, పరలోక రాజ్యాన్ని స్థాపించి ఉన్నాడు, ఇదేంటి పాపి అయిన ఈ వ్యక్తి ఇంటికి వెళుతున్నాడు అని చాలా మంది సనుగుకొని ఉండి ఉండవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిందే పాపులను రక్షించుటకు. అవును ప్రియులారా, పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడు యేసు క్రీస్తు ఈ లోకమునకు వచ్చినని వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని, పాపులను రక్షించుటకే యేసుక్రీస్తు ప్రభులవారు ఈ లోకానికి వచ్చాడని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నశించిపోతున్నటువంటి వారిని, నరక ప్రాయులుగా మార్చబడుతున్నటువంటి వారిని విమోచించి విడుదల కలిగించి పరలోక రాజ్యమునకు హక్కును కల్పించాలని ఆయన ఈ భూమి మీదికి దిగి వచ్చిన దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభువారు, సర్వాధికారి అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు మానవాతిదారిగా మానవ స్వరూపము ధరించుకొని ఈ భూమి మీదికి నరునిగా జన్మించాడు. ఎందుకంటే పరలోక రాజ్యమును ఈ భూమి మీద స్థాపించడానికి, అంటే అనేకమైన ప్రజలను, నశించిపోయినటువంటి ప్రజలను, పాపులైనటువంటి ప్రజలను పరిశుద్ధపరిచి తన రక్తము ద్వారా శుద్ధి చేసి పరలోక రాజ్యమునకు వారిని హక్కుదారులుగా చేయాలని ఆయన లోకములోనికి వచ్చినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు మన కొరకు జీవించి తన్ను తాను బలి అర్పణముగా చేసుకున్నాడు, వధించబడ్డాడు, రక్తాన్ని కార్చాడు. అవును ప్రియులారా, ఆ పరిశుద్ధ రక్తము ఏమి చేసిందంటే ప్రతి మనిషి యొక్క పాపమును కడిగివేసి పవిత్రులనుగా మార్చింది, పరలోక రాజ్యానికి హక్కుదారులనుగా చేసింది, రక్షణ ఇచ్చింది. ఆ రక్తము యేసు క్రీస్తు ప్రభువారే పరలోక రాజ్యాన్ని భూమి మీద ప్రారంభించాడు. అవును, ఆ రక్త తర్పణ ద్వారా, ఆయన బలియాగము ద్వారా ఆ పరలోక రాజ్యము స్థాపించబడింది. ఎవరైతే ఈరోజు మారు మనసు పొంది పశ్చాత్తాపపడి తమ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మము పొందుతారో వారు రక్షించబడతారు. ఆ రక్షించబడినటువంటి వారు పరలోక రాజ్యానికి హక్కుదారులవుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ జక్కయ్య అయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడాలని ఆశపడి దాని కొరకు ప్రయాసపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు వెళ్లే మార్గములో వెళ్ళి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. యేసుక్రీస్తు ప్రభు కొరకు ఆయన ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మనము గమనించగలము. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎదురు చూడటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవుని కొరకు ఎదురు చూడాలి. దేవుని వద్ద నుంచి మనము ఒక కార్యాన్ని పొందుకోవాలన్నా, దేవుని వద్ద నుంచి మనం ఏదైనా పొందుకోవాలన్నా, దేవుని ద్వారా మనము కృప పొందుకోవాలన్నా, దేవుని ద్వారా మనము కరుణ పొందుకోవాలన్నా ఎదురు చూసే అనుభవము మనకుండాలి. ఆయన కొరకు మనము కనిపెట్టుకోవాలి. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, నీవు కరుణించకపోతే, నీ కృప లేకపోతే, నీ కరుణ లేకపోతే నేను సమాధిలో దిగువారి వలె అవుదును. నీ కృప, నీ దక్షిణ హస్తమే నన్ను లేవనెత్తి నన్ను సజీవునిగా బ్రతికించింది అని భక్తుడు చెప్పినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కొరకు సహనముతో జక్కయ్య కనిపెట్టుకొని ఉన్నాడు. ఆశ కలిగి ఆసక్తి కలిగి ఎదురు చూశాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, ఆసక్తి కలిగి ఆశ కలిగి యేసు క్రీస్తు ప్రభు కొరకు ఈరోజు నీవెదురు చూడగలిగినట్లయితే యేసు క్రీస్తు ప్రభు నీ హృదయంలోనికి నీవు చేర్చుకొని ఆయన చిత్త ప్రకారము నీవు నడుచుకొనగలిగినట్లయితే ఆయన నీకు కావలసినవన్నీ అనుగ్రహిస్తాడు. నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలను, మంచి ఈవులను ఆయన అనుగ్రహిస్తాడు. అయితే మనం ఆశ కలిగి ఉండాలి, ఆశ ఆసక్తి కలిగి ఉండాలి. ఈ జక్కయ్య ఆసక్తి కలిగి ఉన్నాడు, ఆశ కలిగి ఉన్నాడు యేసు ప్రభు వారిని చూడాలని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువుకి తన హృదయములో స్థానము ఇవ్వాలని ఆనాడు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఆశను, ఆసక్తిని ఎరిగినటువంటి యేసు క్రీస్తు ప్రభు జక్కయ్య ఇంటిలోనికి వెళ్ళి ఆయనకు రక్షణ అనుగ్రహించినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియులారా, వడ్డీల మీద వడ్డీలు వసూలు చేసినటువంటి వ్యక్తి ఆయన, జనాలను పీక్కుతిన్నటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి దగ్గరికి యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియులారా, యేసు ప్రభు వారు జక్కయ్యను చెప్పమనలేదండి. యేసు క్రీస్తు ప్రభు ఆయన ఇంటిలోనికి రాగానే ఆయనలో పరివర్తన కలిగింది. ఆయన హృదయము మారిపోయింది. తన స్థితిగతులన్నీ మారిపోయినాయి. అంతరంగంలో పశ్చాత్తాపం వచ్చింది. అయ్యా, నేను ఘోరమైన పాపిని, నేను అపవిత్రుడను, నేను ధనాపేక్ష కలిగి అనేకులకు హాని చేసినటువంటి వ్యక్తిని కాబట్టి నన్ను కరుణించి క్షమించుమని ఆయన పశ్చాత్తాపపడి కృంగి మారు మనసు పొందినటువంటి వ్యక్తిగా జక్కయ్య మారిపోయినట్లుగా మనము గమనించగలము. అందుకే తన ఆస్తినంతా అమ్మి బీదలకిచ్చేస్తానని ప్రభుతో చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి ధనాపేక్ష కలిగి ఉండకూడదని ప్రభువారు ఈరోజు వాక్యానుసారముగా ఈ వాక్యము వినిచిన్న నీకు నాకు తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈ ధనాన్ని ప్రేమించటము వలన మనము పరలోక రాజ్యాన్ని చేరుకోలేము. అందుకే యేసుక్రీస్తు ప్రభు సెలవిచ్చిన మాట, ఒకడు సిరికిని దేవునికిని దాసుడుగా ఉండనేరడు, ఒకదానికే దాసుడుగా ఉంటాడు. ఉంటే సిరికైన దాసుడుగా ఉంటాడు, లేదంటే దేవునికైనా దాసుడుగా ఉంటాడు. అంటే డబ్బు ఉంటే దేవుడు దూరమైపోతాడు. ఆ డబ్బు సుఖభోగాల్లో పడిపోయి, అంటే ధనాన్ని ఎక్కువగా ప్రేమించే వాళ్ళు. డబ్బు ఉండట మంచిదే, చెడ్డదని నేను చెప్పట్లేదు. మన అవసరాల కొరకు మనకు డబ్బులు కావాలి, అవును. కానీ దేవుని కంటే కూడా ధనాన్ని ఎక్కువగా ప్రేమించి, దేవుని కంటే ధనాన్ని ఎక్కువగా ఆశించి, దేవుని కంటే కూడా ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ డబ్బే ప్రాముఖ్యం అనుకునే వారి గురించి మాట్లాడుతున్నాను. ఈ జక్కయ్య కూడా డబ్బునే ప్రాముఖ్యముగా ప్రేమించాడు. దేవుని కంటే డబ్బునే ఎక్కువగా ఎంచాడు. డబ్బే లోకం అనుకున్నాడు, డబ్బే శాశ్వతం అనుకున్నాడు, ధనమే సమస్తానికి ఆధారము అని కూడా అనుకున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన గృహములో అడుగుపెట్టిన తర్వాత ఆయన హృదయము మారిపోయింది, ఆయన ఆలోచనలు మారిపోయినాయి, ఆయన జీవితం మారిపోయింది. ప్రియులారా, ఆయన ఆధ్యాత్మికముగా మారిపోయాడు. జక్కయ్య అప్పటి వరకు డబ్బే ప్రధానం అనుకునేవాడు. ఛీ, ఈ ధనము నాకు వద్దు, దీన్ని నమ్మేసి సగము బీదలకిస్తానని, నేనెవరి దగ్గనైనా అన్యాయముగా తీసుకుంటే వాడికి నాలుగంతలు మరలా చెల్లిస్తానని ప్రభువుకు చెప్పినట్లుగా మనము గమనించగలము. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, ధనం అనేది మనల్ని భ్రష్టులను చేస్తుంది. యేసు ప్రభు వారిని మనము కలిగి ఈరోజు మనము జీవించినట్లయితే, యేసు ప్రభు వారిని మన హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే, యేసు ప్రభు వారిని మనము ధరించుకున్నప్పుడు మన జీవితము మారిపోతుంది. మన జీవితము అంతకు ముందు ఉన్నటువంటి ఆలోచనలు అన్నీ మారిపోతాయి. అదే మారు మనసు. అవును ప్రియులారా, మారు మనసు అంటే పాత జీవితము సమాధి అయిపోవాలి, నూతనమైనటువంటి జీవితము మనుష్యుడు జీవిస్తూ ఉండాలి. పాత జీవితమును విడిచిపెట్టి విసర్జించి నూతనమైనటువంటి జీవితంలోనికి మనుష్యుడు రావటమే మారు మనసు. అప్పటి వరకు లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు, అప్పటి వరకు పాపాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు, అప్పటి వరకు ధనాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ భౌతిక సంబంధమైనటువంటి లోకమే శాశ్వతం అనుకున్నాడు. కానీ పరలోక రాజ్యం అనేది ఉందని అతడు గ్రహించలేకపోయాడు. ప్రభువారు ఆ ఇంటిలో ప్రవేశించినప్పుడు తన హృదయము మార్పు చెందింది, తన ఆలోచనలు మార్పు చెందినాయి. దేవునికి విధేయుడై వాక్యానుసారముగా బ్రతకాలని ఆశ కలిగినట్లుగా మనము చూడగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు అదే మారు మనసు అనేది అవసరము. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు, నా కొరకే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు, నా కొరకే బలయ్యాడు, యేసుక్రీస్తు ప్రభు నా కొరకే ప్రాణము పెట్టాడు, నాకు విముక్తిని కలిగించాడు, యేసుక్రీస్తు వారు నాకు స్వర్గాన్ని ఇచ్చాడు అని ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే హృదయంలో ఆయనను నమ్ముతారో, ప్రభువుగా నమ్మి విశ్వసించి నోటితో ఒప్పుకుంటారో, నమ్మి బాప్తిస్మము పొందుతారో వారు రక్షించబడతారు, పరలోక రాజ్యానికి హక్కుదారులవుతారు. అందుకే ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవెందుకు ఆలస్యము చేస్తున్నావు? ఇంత గొప్ప రక్షణ నీవు నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుంటావు? దయచేసి గమనించి త్వరగా నిర్ణయం తీసుకోనండి. మారు మనసు పొందండి. పశ్చాత్తాపులై మీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి బాప్తిస్మము పొందండి. అప్పుడు రక్షించబడతారు. ఎప్పుడైతే మీరు రక్షించబడతారో పరలోక రాజ్యానికి హక్కుదారులవుతారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడే ప్రభు వారే మిమ్మల్ని నడిపిస్తాడు. ఎప్పటి వరకు నడిపిస్తాడంటే విమోచన దినము వరకు మిమ్మల్ని నడిపించి పరలోక రాజ్యములో చేరుస్తాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నట్టు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వించిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ మహోన్నతమైన సర్వాధికారము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ఈ నూతన మాసములో, ఈ నూతన దినములో మరొక మారు మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, గడిచిన పదకొండు మాసములు మమ్మల్ని అందరినీ మీ కృపా రెక్కల చాటున భద్రపరిచి ఈ సంవత్సరపు చివరి మాసము మొదటి దినములోనికి మమ్మల్ని అందరినీ సజీవులంగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని మీరు ప్రకటింప మొదలు పెట్టారు. ప్రభువా, అవును తండ్రి, పరలోక రాజ్యాన్ని భూమి మీద మీరు స్థాపించారు నాయన. అయాది ఇప్పుడు విస్తరించి నా తండ్రి అనేక మంది మీ రాజ్యానికి హక్కుదారులు అయ్యారు. ప్రభువా, ఆనాడు జక్కయ్యకు కూడా రక్షణ ఇచ్చిన దేవా, ఈరోజు ఈ వాక్యము వెనుచున్న ప్రతి బిడ్డకు కూడా మీరు రక్షణ దయచేయండి. అయ్యా, వారికి మారు మనసు దయచేయండి. ప్రభువా, రక్షించండి, మీ రాజ్యానికి హక్కుదారులనుగా చేయండి. ప్రభువా, రక్షించబడి విశ్వాసయాత్రలో నడుస్తున్న ప్రతి బిడ్డ మరలా జారిపోయి ఉంటారు. ప్రభువా, వారికి మరలా తిరిగి మారు మనసు ఎండినైనా అయ్యా, మీ మనస్సు వారు ధరించుకునే వరకు అనుదినము అనుక్షణము మార్పు చెంది మీ రూపములోనికి మేము చెక్కబడి మీ పరిశుద్ధ పట్టణములోనికి మీ పరలోక రాజ్యములో ప్రవేశించేటటువంటి కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలం అంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకముగా ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో నా తండ్రి, ఆ ప్రజల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య మీరు శాంతి సమాధానాలను కలిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నైనా. ఈ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.